అందరికీ నమస్కారం అండి. మన కొన్ని అలవాట్ల వల్ల మన జీవితంలోనే మార్పు అనేది వస్తుంది. ఆ అలవాట్లు ఏంటి, ఆ అలవాట్లు మనం ఎలా అలవాటు చేసుకోవాలి అనే దాని గురించి ఒక మంచి కథ మీతో ఈరోజు షేర్ చేయబోతున్నాను. ఇది ఒక లైఫ్ చేంజింగ్ స్టోరీ అని కూడా చెప్పొచ్చు అనమాట. ఇక లేట్ చేయకుండా ఆ కథ ఏంటో చూద్దామా. Welcome back to our channel positive vibes in Telugu. ఒక ఊర్లో స్వామినాథన్ అని చెప్పి ఒక వ్యక్తి తన కుటుంబంతో ఒక ఊర్లో జీవిస్తూ ఉంటాడు. స్వామినాథన్కి ఒకే ఒక ఆలోచన ఏంటి అంటే ఎక్కువ డబ్బు సంపాదించాలి, అది ఎలాగైనా సరే ఎక్కువ డబ్బు సంపాదించి అన్ని వసతులని పొంది అనుభవించాలి అనేది అతని ఆశ. దీనికి సంబంధించి ఆయన ఒక తప్పైన దారిలో వచ్చి, అంటే ఒక న్యాయం ధర్మం అనేది లేకుండా తప్పైన దారిలో డబ్బు సంపాదించడం స్టార్ట్ చేస్తారు. అందులో మంచి లాభాలు అనేది దొరికేసరికి ఆ పద్ధతిని అతను ఫాలో చేసి ఎక్కువ డబ్బు అనేది సంపాదించి బాగా వసతి అవసరాలు అన్నీ చక్కగా ఏర్పాటు అనేది చేసుకుంటాడు. ఇతనే కాకుండా ఇతని చుట్టూ ఉన్న వాళ్ళు కూడా ఆ తప్పుదారిలోనే డబ్బు సంపాదించడం అనేది ఇతన్ని చూసి నేర్చుకొని కొందరు అలవాటు చేసుకుంటారనమాట. ఇలా కొంతకాలం గడిచింది. బాగానే సంపాదించాడు, బాగానే నాలుగు రాళ్ళు వెనకేసుకున్నాడు. కానీ అతనికి కొన్నాళ్ళు అయ్యాక ఆరోగ్యం సహకరించలేదు. అంతేకాకుండా మనసు ప్రశాంతత లేదు. అన్నీ ఉన్నాయి, భార్య బిడ్డలు, ఇల్లు, అన్ని వసతులు, డబ్బుంది, కానీ ఆరోగ్యం సహకరించటం లే, ప్రశాంతత అనేది లేదు. అలాంటి సమయంలో అతనికి ఒక ఆలోచన అనేది వచ్చిందనమాట. మనం తప్పైన దారిలో డబ్బు సంపాదించాం, ఒక న్యాయం ధర్మం అనేది చూసుకోకుండా ఎట్టబడితే అట్ట డబ్బు సంపాదించేసి ఇప్పుడు ప్రశాంతత లేకుండా ఉన్నామేమో, దీన్ని పోగొట్టుకునేదెలా, నేను ప్రశాంతంగా ఉండేదెలా అని చెప్పి ఆలోచిస్తున్న సమయంలో ఆ ఊరికి ఒక జ్ఞాని, ఒక ఋషి అనే ఆయన ఒక ఆశ్రమం ఏర్పాటు చేసుకుని అక్కడ ఉండటం అనేది ఇతనికి తెలుస్తుంది. సరే, జ్ఞాని అన్నప్పుడు ఆయన బాగా కొంచెం జ్ఞానం పొందుంటారు కాబట్టి మన సమస్యకి ఏదైనా సరే ఒక పరిష్కారం అనేది చెప్పి మనసు ప్రశాంతత అనేది తీసుకొస్తాడు అని చెప్పి నేరుగా ఆ ఋషి ఉన్న ఆశ్రమం దగ్గరికి వెళ్ళి ఆ ఋషి దగ్గర అడుగుతారనమాట. జరిగిందంతా చెప్తాడు. ఇట్లాగా నా జీవితం జరిగిపోయింది, ఇప్పుడు ప్రశాంతత లేని ఒక జీవితాన్ని నేను అనుభవిస్తున్నాను, కంటి నిండా కునుకు లేదు, కడుపు నిండా నిద్ర లేదు, ఏదో ఒక జబ్బుతో నేను బాధపడుతూ ఉన్నాను, అందరూ నన్ను ప్రేమగా చూసినా సరే నాకు ప్రశాంతత లేకుండా ఎందుకురా బతుకుతున్నాను అన్నంత విరక్తతో ఉన్నాను స్వామి, దీనికి ఏం చేయాలి అని చెప్తాడనమాట. సరేను, ప్రతిరోజు కూడా నా ప్రసంగాలు విను, నువ్వు చక్కగా నీలో మార్పు అనేది వస్తుంది, దానివల్ల నీకు ప్రశాంతత అనేది దొరుకుతుంది అని చెప్పి ఆ ఋషి చెప్తాడు. అయ్యో స్వామి, ఇట్లాంటి ప్రసంగాలు చాలా వినేస్తున్నాను, విని విని విసుగు పుట్టింది, నా జీవితంలో ఎలాంటి మార్పు వచ్చిన పాట అయితే లేదు, నేను ఇట్లాంటి ప్రసంగాలు అయితే చాలా వినేస్తున్నాను అని చెప్పి చెప్తాడు. పర్వాలేదు, ఒకసారి వచ్చి విను అని చెప్పి చెప్తారనమాట. లేదు స్వామి, నాకైతే ఇంట్రెస్ట్ లేదు, నేను చాలా వినేస్తున్నాను, నాకు దీంట్లో అంత ఇంట్రెస్ట్ లేకుండా కూర్చుంటే నా మెదడుకి ఎక్కదు, ఎందువల్లంటే ఇలాంటి ప్రసంగాలు చాలా వినేస్తున్నాను, అయినా నా లైఫ్లో ప్రశాంతత లేదు అని స్వామినాథన్ చెప్తాడనమాట. సరే, ఇతని పరిస్థితి తెలుసుకున్న ఆ ఋషి, సరే నేను ఒకటి చెప్తాను చేస్తావు కదా అంటే చేస్తాను అని చెప్పి చెప్తాడు. సరే, ఒక జల్లిడి బుట్ట ఉంటుంది అనమాట. అంటే జల్లి అంటే మనకు ఈ వెదురుతో చేస్తుంటారు కదా బుట్ట, గంప లాంటిది, అలాంటిది ఇచ్చి ఇదిగో ఈ దీంతో ఈ బుట్టని తీసుకెళ్ళి అదో పక్కన ఉంది కదా ఆ కొలంలో నుంచి చెరువులో నుంచి నీళ్ళు అనేది తెచ్చి ఇదిగో ఈ మొక్కకు పోస్తూ ఉండు, ఒక 3 బుట్టలు అనేది పోయి దానికి నీరు అని చెప్పి చెప్తాడనమాట. సరే, దాని బుట్ట నిండా చూస్తాడు, ఎందుకు చెప్పాడో స్వామి అన్నట్టుగా నేరుగా ఆ చెరువు దగ్గరికి వెళ్తాడు. దాన్ని ముంచే లోపలే జల్లని దాంట్లో నీళ్ళన్నీ బయటకు వచ్చేస్తాయి. ఎంతసేపు ప్రయత్నించినా కొంచెం ఒక బుక్క ఒక చుక్క కూడా ఆ బుట్టలో మిగలకుండా ఎత్తగాని అన్నీ కారిపోయి అతని చెట్టుకు నీళ్ళు అనేది పోయలేకపోతాడు. ఇలా కొద్దిసేపు అయ్యాక ఇంకా ఇది పోసే సమస్య ఏం లేదని చెప్పి నేరుగా ఋషి దగ్గరికి వెళ్ళి, గురువుగారు మీరేమో ఈ బుట్టతో పోయమన్నారు, ఈ బుట్టకు మొత్తం చిల్లులే కదా, ఈ సన్న చిల్లుల ద్వారా నీళ్ళన్నీ కారిపోతున్నాయి, ఇంకా నేనెక్కడ చెట్టుకు పోసేది, ఇదేంది మీరు ఇట్లా చెప్పారంటారు. సరే అయితే నువ్వు ఆ బుట్ట పక్కన పెట్టేసి రేపు రా అని చెప్పి చెప్తాడు. సరే, రేపు వచ్చిన తర్వాత ప్రసంగం జరుగుతూ ఉంటుంది. ప్రసంగం అయిపోయిన తర్వాతే ఆ ఋషితో మాట్లాడగలడు అనమాట. అంటే ఈయన ఇచ్చే బోధన స్పీచ్ అనేది అయిపోయిన తర్వాత మాట్లాడగలడు కాబట్టి కూర్చొని ఆ స్పీచ్ అంతా వింటూ ఉంటాడు. విన్న తర్వాత యథావిధిగా స్వామి ఏం చెప్తాడంటే, ఆ గురూజీ మళ్ళీ తీసుకెళ్ళి మళ్ళీ ఆ బుట్టతో ఒక 3 బుట్టలు అనేవి చెట్టుకు నీళ్ళు పోయి అని చెప్తాడు. సేమ్ అదే విధంగా నీళ్లు కారిపోతాయి. ఇతనికి విసుగెత్తుతుంది. ఒక 4-5 సార్లు ముంచిన తర్వాత, స్వామి ఈ బుట్టలో నీళ్లు నిలవట్లేదు, నిన్న కూడా ఇట్లాగే చెప్పారు, ఇప్పుడు కూడా అట్లాగే జరుగుతుంది, నేను పోయలేకపోతున్నాను అంటాడు. సరేలే ఆ బుట్ట అక్కడ పెట్టేసి నువ్వు ఇంటికెళ్ళు, రేపు రా, రేపు ఇదే సమయానికి రా అని చెప్తాడనమాట. అలాగా అతను రావటం, ప్రసంగం వినటం, ప్రసంగం విన్న తర్వాత బుట్ట చేతబట్టి చెరువులో నీళ్లు పట్టడం, ఆ బుట్టతో ఆ బుట్ట నిండా నింపకపోవటం, మళ్ళీ స్వామి దగ్గర అదే పరిస్థితి అడగటం, ఇలా 7 రోజులు జరిగిపోతుంది. 7 రోజులకి విసిగెత్తిపోతాడు. అయినా సరే కొంత ఓపిక తెచ్చుకొని మళ్ళీ అడిగితే సేమ్ అదే చెప్తాడనమాట స్వామి, ఆ బుట్ట నిండా నీళ్లు పోయమని. 7వ రోజు అయిన తర్వాత 8వ రోజు బుట్టని ముంచి తెచ్చి నీళ్లు పోసే వరకు ఆ బుట్టలో నీళ్లు నిల్వ ఉంటాయి, పోయగలుగుతాడు. అంటే ఎత్తంగానే కారిపోకుండా ఆ బుట్టలో నీళ్ళు అనేది నిల్వ ఉండి చెట్టు వరకు తెచ్చేంత వరకు ఉండి చెట్టుకు పోస్తాడనమాట. ఇలా 3 బుట్టలు అనేది పోసిన తర్వాత చాలా ఆశ్చర్యం వేస్తుంది రామనాథన్కి, రామస్వామికి.
అయ్యో ఏంటి ఇన్ని రోజులు ఎంత ప్రయత్నించినా నిలవలేదు, ఇప్పుడు మాత్రం నిలిచేయి, చెట్టుకు కూడా నేను పోయగలుగుతున్నాను అని ఆశ్చర్యంగా వెళ్ళి ఆ ఋషిని అడుగుతాడనమాట. గురువుగారు, మీరు చెప్పిన విధంగా చేశాను, పోయినసారంతా 7 రోజులు నీళ్ళన్నీ కారిపోతూ ఉన్నాయి, కానీ ఈరోజు చూస్తే నేను 3 బుట్టలు పోయగలిగాను, ఆ చెట్టు నిండా నీళ్లు పోసాను, చూడండి ఆ పాదు నిండిపోయింది అని చెప్పి, దీనికి కారణం ఏంటి, ఏంటి మంత్రం, ఈరోజు ఏదైనా మంత్రం వేశారా అని చెప్పి అడుగుతాడు అమాయకంగా రామస్వామి. అప్పుడు ఆ గురూజీ చెప్తాడనమాట, నేను ఎలాంటి మంత్రము ఏమీ వేయలేదు రామస్వామి, 7 రోజులు నువ్వు వరుసగా బుట్టను నీళ్ళలో ముంచి లేపటం వల్ల అందులో నీళ్లు కారిపోయినాయి. కానీ నేను చెప్పాననే ఒకే ఒక కారణంతో ప్రతిరోజు ముంచి ముంచి ప్రయత్నించావు. ఇన్ని 7 రోజులకి ఆ బుట్టలో ఉన్న ఆ వెదురు నాని కొంచెం ఉబ్బింది. ఉబ్బి ఆ చిల్లులన్నీ రంధ్రాలన్నీ కవర్ అయిపోయి దగ్గరకు వచ్చేసి కవర్ అయిపోయినాయి. ఇప్పుడు నీళ్లు ముంచితే అందులో నిలబడుతున్నాయన్నమాట. ఇదొక్కటే దీనికి కారణం. ఈ కారణం దీనివల్ల నీకు తెలపాల్సిన నీతి ఏంటి అంటే, ఏదైనా సరే వదలకుండా ప్రయత్నం అనేది చేసినప్పుడు తప్పకుండా విజయవంతమవుతుంది. నువ్వు ఎన్నో రోజులు ప్రసంగం అనేది వినకుండా, ఆ ప్రసంగం వింటున్నాను అని మనసు పెట్టి వినకుండా నీకు మంచి మాటలు బోధకెక్కలేదు. అట్లాగే ఒక ప్రసంగంలోని మంచి మాటలైనా లేకపోతే ఎవరైనా సరే మంచి వాళ్ళు చెప్పే బోధన వినేటప్పుడు వినంగా వినంగా తప్పకుండా మీ జీవితంలో మార్పు వస్తుంది. ఎందుకంటే మన ఆలోచనలో మనం ఒకటి కరెక్ట్ అనుకుంటే అది కరెక్ట్ కాకపోవచ్చు, కానీ ఇతరులు చెప్పే దాంట్లో కూడా మనం తెలుసుకొని దానిని సరిదిద్దుకునే ఒక అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి విడా ప్రయత్నం అనేది ఎంత ముఖ్యమో అవతల వాళ్ళ ప్రసంగం కానీ మంచి మాటలు కానీ వినంగా వినంగా మన జీవితంలో తప్పకుండా మార్పు వస్తుంది. ప్రయత్నం వదలకుండా ప్రయత్నం చేసినప్పుడు విజయం దొరుకుతుంది. ఈ రెండు నువ్వు గుర్తుపెట్టుకుంటే నీ జీవితంలో మార్పు అనేది వస్తుంది. అది డబ్బు పరంగా అయినా సరే, మనశ్శాంతి పరంగా అయినా సరే మంచి మార్పు అనేది వస్తుందని చెప్పి ఆ గురువుగారు రామస్వామికి బోధన చేసి పంపిస్తారనమాట. ఇది రామస్వామికే కాదండి, మనందరికి కూడా ఏదైనా సరే పట్టుదలగా ఒక విషయాన్ని మనం సక్సెస్ కావాలి అని కోరుకున్నప్పుడు విడా ప్రయత్నం అనేది చాలా ముఖ్యం. అలాగే మంచి మాటలు వింటూ ఉండేటప్పుడు మన జీవితం ఖచ్చితంగా మార్పు ఉంటుంది. ఎందుకంటే మనం ఆలోచించే విధానమే మనం కరెక్ట్ అనుకుంటాం, కానీ అవతల వాళ్ళు చెప్పే మంచి మాటల వల్ల మన ఆలోచన విధానం మారి ఇంకా మంచి దారిలో నడవటానికి ఎంతో అవకాశం ఉంటుందని చెప్పి ఈ వీడియో ఇంతటితో ముగించుకుంటున్నానండి. ఈ వీడియో కూడా మీకు అందరికీ మోటివేషనల్గా నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.